రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada పట్టణంలో దారుణం జరిగింది. స్థానిక వివేకానంద ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి సుంకేపాక సాత్విక్ పై మ్యాథ్స్ టీచర్ నేరేడు ఆంజనేయులు చేయి చేసుకున్నాడు. దీంతో ఆ విద్యార్థికి మెడ చుట్టూ తీవ్ర గాయాలయ్యాయి. వీపులో పిడుగుద్దులు గుద్దిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రిన్సిపల్ ను కలవడానికి వెళితే అందుబాటులో లేరని బాధిత విద్యార్థి తల్లి ఆరోపించారు. ఎందుకు కొట్టారని ఆ టీచర్ను ప్రశ్నించగా నిర్లక్ష్యపు సమాధానమిచ్చాడంటూ చెప్పారు. ఇక తన కుమారుని కొట్టిన టీచర్పై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
గిడ గిడ తీరా అవులే మొక్కు పడాలి.
ఈడ ఈడ కూడా అదేనారా?
వీడియోనే.
కూలిపోయిందా?
ఆగురా.
మొన్న సాటర్డే రోజు బెంచ్ పైన కాలు పెట్టుకున్నాడని చెప్పి మ్యాథ్స్ సార్ అంట, ఆ నేరేడు ఆంజనేయులు బెంచ్ మీద కాలు పెట్టుకున్నందుకే చాలా బాబును విపరీతంగా కొట్టిండు. కొట్టిన తర్వాత బాబు స్కూల్ నుంచి బయట చేద్దామని బయటకు వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ ఉండి ఆగురా అన్నందుకు, నేను స్కూల్లో ఉండను నీ అమ్మ నేను వెళ్ళిపోతాను అన్నందుకు నన్నునే నువ్వు నీ అమ్మ అంటావా అని చెప్పేసి వీపు విపరీతంగా కొట్టేసిండు. వీపులో గుద్దిండు, మస్తు కొట్టేసిండు. మాకు తెలియదు, స్కూల్ నుంచి బయటికి రాలేదు. ఆ రోజు సాటర్డే రోజు సైన్స్ డే జరగడం వల్ల సో సార్లు అందరూ చాలా బిజీగా ఉన్నారు. సార్ కొట్టేసిండు, బయటికి వెళ్ళిపోయిండు. తర్వాత ట్వెల్వ్ థర్టీ అయిపోయిన తర్వాత లంచ్ టైంకి వచ్చినాక మా బాబు మా బా- మా మరిది గిట్ట చెప్పడం జరిగింది. తర్వాత మా బాబుని తీసుకొని స్కూల్ కి వచ్చడం జరిగింది. ప్రిన్సిపల్ సార్ ఫోన్ ట్రై చేస్తే సార్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు. కాల్ మాకు ఎటువంటి రెస్పాండ్ కాలేదు. తర్వాత రింగ్ అయినా కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ అయినా ఇవ్వలేడు. ఇప్పుడు స్కూల్ కి వచ్చేసిండు. స్కూల్ కి వచ్చినాక కూడా సార్తో మాట్లాడినా కూడా అసలు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు. కొట్టినానే పిల్లగాని పాపం కొట్టినానే భావన కూడా సార్కు లేకుండా మంచిగా కూర్చొని ఉన్నాడు ఆయన. అందుకే మేము తన మీద తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను.